దమే జనాయత్ అంటే ఏమిటి? జనాయత్ అంటే దోషము, లోపము, పొరపాటు లాంటి అర్థాలు ఉన్నాయి. హజ్ కార్యకలాపాలలో ఏమైనా పొరపాట్లు జరిగితే పరిహారంగా జంతువును జిబహా చేయాలి. దానినే దమ్ అంటారు. అంటే హజ్ కార్యకలాపాల్లో జరిగిన పొరపాటును పూడ్చడానికి జంతువును జిబహా చేయడాన్ని దమే జనాయత్ అంటారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జిల్హజ్ పదో తేదీన కుర్బానీ ముగించుకుని మినా ప్రాంతానికి సంబంధించి ఏమని ప్రబోధించారు? నేను వధశాలలో కుర్బానీ ఇచ్చాను. మినా ప్రాంతం అంతా ఎక్కడైనా కుర్బానీ ఇవ్వచ్చు. మినాలో ప్రత్యేక ప్రాంతంలోనే కుర్బానీ ఇవ్వాలని ఆంక్షలు లేదు. హరం పరిధిలో కుర్బానీ ఎక్కడైనా ఇవ్వచ్చు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కుర్బానీ ఇచ్చి ఏమని సంకల్పం చేసుకున్నారు? తల గొరిగించుకోవాలని.